జనసేన పార్టీ పిఎస్ చైర్మన్ మరియు పౌరు సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు విజయవాడలో రేపు జరగబోయే ఇరవై ఏడవ తారీఖు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూటమి అభ్యర్థి అయిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు గారు అధ్యక్షత వహించారు ఈ కార్యక్రమంలో సినిమా ఫోటోగ్రఫీ పర్యాటక శాఖ వర్యులు శ్రీ కందుల దుర్గేష్ ఏపీ మెడికల్ సర్వీస్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ చిల్లపల్లి శ్రీనివాసరావు జనసేన ఉమ్మడి గుంటూరు జిల్లా అలాగే కృష్ణా జిల్లా జనసేన పార్టీ సమన్

ఉదయ్ భాన్గర్ కృష్ణా జిల్లా అధ్యక్షులు బండేడి రామకృష్ణ గారు అదేవిధంగా కుక్క జిల్లా అధ్యక్షుడు కాద వెంకటేశ్వరరావు గారు సమన్వయ మనం ఏర్పాటు చేసిన నరసరావుపేట నియోజకవర్గం మార్కండే బాబు గారికి అదేవిధంగా మచిలీపట్నం నుంచి బండి రామకృష్ణ గారికి ఈ సమావేశానికి ముఖ్యంగా మా అందరం కూడా మీకు పరిచయం చేయడానికి కోసమే కాకుండా మన కుటుంబ సభ్యం కుటుంబంలో ఒక సభ్యుడిగా చేరబోతున్న మన ఆలబ రాజేంద్ర ప్రసాద్ గారికి మద్దతు పలకడానికి మనం ఒక బాధ్యతతోటి ఎలక్షన్ ముందు తీసుకెళ్ళడానికి ఆయన కూడా మనస్ఫూర్తిగా సందర్భంగా నేను అభినందిస్తూ ఈ సమావేశానికి మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట చెప్పారు ఏ విధంగా మనం సమన్వయపరచుకుంటూ కలిసి కట్టుగా ఎన్ని కష్టాలన్నా సరే మనం ఎదుర్కొని గత ఐదు సంవత్సరాలు చేసిన అనేక కార్యక్రమాలు మనం ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి కోసం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ కోసం మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ప్రత్యేకంగా వీరమయ్యూడగానే నాకు వచ్చింది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కోదాడి నుంచి మనందరం కూడా ఆ రోజు ఒక పోరాటం చేసుకుంటూ గనవరం ఎప్పుడైతే విమానం ల్యాండ్ అవన్నీ చేశారు కోదాడి వారికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని రిసీవ్ చేసుకుని తిరిగి వస్తున్నప్పుడు ఏ విధంగా పోలీసుల ద్వారా మనం అనేక ఇబ్బందులు పడ్డాము ఆ రోజు చూసాం ప్రతి పోరాటంలో మీ పాత్ర ఉంది మీ భాగస్వాములుగా మీరు నిలబడ్డారు ఇందాక గురుగేష్ గారు చెప్పినట్టు ఈరోజు వేదిక పైన మేము ఒక పదవిలో కూర్చున్నామంటే మీరు ఏ మాత్రం కూడా స్వార్థం లేకుండా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం సమాజానికి ఉపయోగపడే విధంగా నిజాయితీగా ఒక నిబద్ధతతోటి చాలా పట్టుదలతోటి మీరు నిలబడిన తీరు ఈరోజు మనం గర్వంగా మన కూటమిలో ప్రభుత్వంలో భాగస్వాములుగా మనం నిలబడతాం దాని మీరందరూ కూడా ఎంతో సంతోషంగా గర్వంగా మీరు స్వీకరించాలి ఆ మాటను ఎందుకు అంటున్నానంటే శాసనసభలో ఈ రోజున మనం ఇరవై ఒక్క స్థానాల్లో నిలబడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో రెండో స్థానంలో జనసేన పార్టీ నిలబడింది అటువంటి ఆలోచన విధానాన్ని ప్రతిరోజు మనందరం కూడా కష్టపడి నియోజకవర్గ స్థాయిలో మండల స్థాయిలో గ్రామ స్థాయిలో పార్టీ కార్యక్రమాల కోసం అహర్నిషన్ కృషి చేసిన మన జనసైనికులు మనస్ఫూర్తిగా నేను నమస్కరించుకుంటున్నాను సమస్యలు ఇబ్బంది పడుతున్నారు ఆ సమస్య పరిష్కారం కోసం మనం ఏం చేయగలుగుతాం అనే ఆలోచన మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు ఉంటుంది ఎందుకంటే గతంలో మనం ప్రతిపక్షంలో ఉన్నా కూడా రైతులు ఇబ్బంది పడుతుంటే అది చూసి ఆయన స్వయంగా ఐదు కోట్ల రూపాయలు కూడా పర్యటించి ఆ కుటుంబానికి లక్ష రూపాయలు మనం ఆర్థిక సహాయం అందించాం అంతేగాని ప్రతిపక్షంలో ఉన్నాం కదా ఒక ప్రెస్ మీట్ పెట్టి మనం విమర్శిస్తే సరిపోతుంది లేక ఒక ధర్నా చేస్తే సరిపోతుంది అనే ఆలోచన ఎప్పుడు కూడా మనకి జనసేన పార్టీలో లేదు మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పదే పదే ఆ మాట చెప్తా ఉంటారు ఒక సమస్య పైన మనం పోరాటం చేస్తున్నప్పుడు సమాజానికి ఉపయోగపడే విధంగా నిలబడాలి ఇప్పుడు ఇందాక బుధప్రసాద్ గారు రాగానే నాతో కృష్ణా జిల్లాలో ధాన్య కోనుగోలు విషయం గురించి చెప్పారు నేను ఆయన కదే మానిచ్చాను ఈ విషయాన్ని ఎందుకు ఎందుకు మీకు ప్రస్తావిస్తున్నానంటే మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడు సోదరుడు దుర్గేష్ గారు తూర్పుగోదావరి జిల్లాలో మూడు సార్లు రైతులకి ప్రత్యేకంగా ఎవరైతే పాపం ధాన్యం కొనుగోలు విషయంలో దగా దగా పడ్డారో ఎవరైతే మోసపోయారో వాళ్ళకి అండగా నిలబడ్డానికి పవన్ కళ్యాణ్ గారు వచ్చి నిలబడితే బాగుంటుందనే సమావేశం ఏర్పాటు చేసినప్పుడు రెండుసార్లు పవన్ కళ్యాణ్ గారు ఆ గ్రామాల్లో పర్యటించి అక్కడ మనం ఒక రోజు గాంధీ మార్గంలో కొద్ది నుంచి సాయంత్రం వరకు మనం ఉపవాసంగా నిలబడి రైతులకి అండగా నిలబడ్డాం అదే కార్యక్రమాన్ని గుర్తుపెట్టుకొని మనం మన కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పాటైందో గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతుల్ని మోసం చేసి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు ఉందేసి వెళ్ళిపోతే ఆర్థిక ఉన్నా కూడా మన ప్రభుత్వంలో రాగానే నెల రోజుల ఆ రైతులందరికీ కూడా మనం పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు మన కూడలి ప్రభుత్వం చెల్లించింది అప్పటి నుంచి మనం చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా రైతులకు భరోసా నింపుతూ వచ్చాం ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మనం వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేసాం ఎప్పుడైతే ఇప్పుడు బుధప్రసాద్ గారు చెప్పారో నేను ఆయన అది చెప్పాను గత సంవత్సరం ఈ జిల్లాలో అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో నాలుగు లక్షల పదివేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తే మన ప్రభుత్వం ఇంకా ఖరీఫ్ కన్నా ముందే మనం దాదాపు ఆరు లక్షల మెట్రిక్ టన్నులు మనం కొనుగోలు చేసాం కృష్ణా జిల్లాలో ఇంకా కొనుగోలు చేయడానికి మనకు అవకాశం ఉంది పెద్దలు నా తీసుకొచ్చారు కాబట్టి తప్పకుండా నేను అధికార యంత్రాంగా అప్రమత్తం చేసి రైతులను ఎవరు కూడా ఇబ్బంది పడకుండా కళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసే విధంగా మిల్లర్లు కూడా ధాన్యం కొనుగోలు చేసే విధంగా మనం ప్రభుత్వానికి అంతమంగా మనం మంచి పేరు తీసుకోవడమే కాకుండా ప్రజలకి మంచి పరిపాలన అంటే ఏంటి అని మనం చేసి చూపించే విధంగా చర్యలు తీసుకుంటామని నేను పెద్దలు బుద్దప్రసాద్ గారికి ఈ నుంచి వచ్చిన మన రైతులకి మన సోదరులకి జనసైనికులు అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాను ప్రభుత్వ పరిపాలన ప్రజలకి మన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని పరిపాలించే విధంగా ఒక ఆదర్శవంతంగా నిలబడాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఆలోచించి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు స్వర్ణంగా ఇరవై నలభై ఏడు అనే కాన్సెప్ట్ ఉంది ప్రతి జిల్లాని మన అభివృద్ధి పదంలో విధంగా ఒక ప్రాణిక సిద్ధం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం ఈ రోజు జనసేన పార్టీ పాత్ర ఏంటి ఈరోజు ఆడపాటు రాజేంద్ర ప్రసాద్ గారు గతంలో తెనాలి శాసనసభ్యులుగా అదేవిధంగా రాష్ట్రానికి మంత్రిగా ఆయన అందించిన సేవల్ని గుర్తించి తెలుగుదేశం పార్టీకి ఆయన అభ్యర్థిగా నిలబడినప్పుడు నిలబడినప్పుడు మనం అందరం కూడా పూర్వంలో భాగస్వాములుగా ఒక బాధ్యత తీసుకోవాలి నాకు ప్రత్యేకంగా ఖచ్చితంగా బాధ్యత ఎందుకంటే తెనాలి ఆయన కూడా సీట్లు ఆశించారు తెలుగుదేశం పార్టీ కోసం ఆయన కూడా ఆదేశం కృషి చేశారు తెనాలి శాసనసభ నియోజకవర్గం నుంచి అనేక సందర్భాల్లో మేము అనేక కార్యక్రమాల్లో ఒకరి మేము పార్టీ పరంగా మన విధానాలు మనం ఉన్నా కూడా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలి నియోజకవర్గం అభివృద్ధి జరగాలి మన జిల్లా మన ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలనే ఆలోచనతోనే మనం అదే అదేవిధంగా ఎప్పుడైతే కూడమిలో భాగంగా నన్ను అభ్యర్థిగా డిక్లెర్ చేశారో మనస్ఫూర్తిగా ఆ ఎన్నికలను ఆలపాటి మహేంద్ర ప్రసాద్ గారు మన విజయం కోసం మన విజయంలో ఎందుకు అంటే ఇందాక దుర్గేశ్వర్ అన్నట్టు ఈ బాధ్యత కేవలం వ్యక్తిగతంగా ఒక లీడర్ కానీ కాదు మనం పార్టీ పరంగా మనం బాధ్యత తీసుకోవాలి ఎంతమంది ఓటర్లు ఉన్నారనేది కాదు మనందరం కూడా రాజకీయంగా ముందుకెళ్లే విధంగా కలిసి కట్టుగా నిలబడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఏ విధంగా ఆయన కష్టపడి ఆలోచన పనిచేసి నా విజయానికి ఆయన సహకరించారు ఖచ్చితంగా నూటికి మూడు శాతం మనందరం కూడా అదే విధంగా బాధ్యత తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాను ఎందుకంటే మూడు జిల్లాల నుంచి నాలుగు జిల్లాల నుంచి మనం ఒక టీమ్ ఏర్పాటు చేసుకుని ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి మనం సమన్వయకర్తలను ఏర్పాటు చేసుకుని మండల స్థాయిలో ప్రత్యేకంగా పట్టణాల్లో ఎక్కువగా మనకి గ్రాడ్యుయేట్ ఓటర్లు ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా గెలిపించుకునే విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి అశోక్ బాబు గారు చాలా అనుభవంలో చెప్పారు కూటమి ప్రభుత్వం కొత్తగా ఏర్పడినప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి మరి రాజకీయంగా కొన్ని కొన్ని సందర్భాల్లో సమస్యలు ఉంటాయి కానీ మన అందరం కూడా ఆ సమస్యలు అధిగమించడానికి కోసం ఇది ఒక చక్కటి అవకాశం ఎందుకంటే పనులు అనేది ప్రతి ఒక్కరికి ఒకేసారి రాదు చాలా మంది మన పార్టీలో కూడా ఎదురు చూస్తూ ఉన్నారు చెల్లిపల్లి శ్రీనివాస్ గారు కానీ పాపారావు గారు కానీ ఏదైనా అవకాశం దొరికిందో రాబోయే రోజుల్లో కూడా మన పార్టీ కోసం సమాజం కోసం కష్టపడి నిలబడిన మన నాయకులకి అందరికీ కూడా అటువంటి అవకాశాలు రావాల్సిన సందర్భం ఇది ఎందుకంటే ప్రభుత్వం రావాలని మనం అందరం కూడా కష్టపడి కృషి చేశాం దాన్ని మీరు మర్చిపో ఎన్నో జాగాలు కూడా చేశాం ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున భారతీయ జనతా పార్టీతోటి సమావేశం ఏర్పడినప్పుడు ఆ పార్టీకి మనం అందించాల్సిన సీట్ విషయంలో ఎక్కడ కూడా అరుగు వెలిగేయకుండా ఆయనే స్వయంగా ముందుకు వచ్చి నాలుగు శాసనసభ స్థానాలు రెండు పార్లమెంట్ స్థానాల్లో భారతీయ జనతా పార్టీకి ఇస్తే గౌరవం అవుతుందని పెద్దలు అడిగినప్పుడు ఆయన ఏమాత్రం కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కూడా మీరు కలిసి ఉండాలి కలిసి ఉంటేనే మా విజయం సాధించగలుగుతాం అనే ఆలోచనతో ఆయన నిర్ణయం తీసుకున్నారు ఈరోజు రాజకీయంగా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ ఎందుకు కలిసి ఉండాలి కూడా మీరు అర్థం చేసుకోవాలి ఎందుకంటే అక్కడ గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాలు ఏ విధంగా వ్యవస్థల్ని దుర్వినియోగం చేసుకుని వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళ ఆస్తుల కోసం ఉపయోగించుకున్నారు తప్ప ప్రజల కోసం మాత్రం ఏనాడులో ఉపయోగించుకోలేదు గుంటూరు జిల్లాలో కృష్ణా జిల్లాలో మనకున్న నాయకత్వం ఎంతో ఆదర్శవంతంగా నిలబడేవాళ్ళు గతంలో రైతుల కోసం యువత కోసం మహిళల కోసం మన భవిష్యత్తు కోసం మనం ఇక్కడ అమరావతి నిర్మాణం చేసుకుంటున్నప్పుడు మన అందరం కూడా ఒక చక్కటి సంకేతం ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపై ఉంది ఆర్బాడ ఆయుద్ధ ప్రసాద్ గారికి ఉన్న అనుభవాన్ని గా రాబోయే రోజుల్లో శాసన మండలిలో ఆయన మీ అందరి పక్షాన నిలబడి ఆయన సమస్య పరిష్కారం కోసం మీతో పాటు నడుస్తారు ఎందుకంటే సమస్యలు అనేది సహజంగా ఎవరికైనా వస్తూ ఉంటాయి యువత పొందే ఈ రోజున టీచర్స్ పొంది ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగస్తులకి పొందే ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి కానీ ఆ సమస్యల్ని మనం ఏ విధంగా ప్రభుత్వంలో ఉన్న ఒక చక్కటి అవకాశాన్ని మనం మీకోసం అంకిత భావంతో పనిచేస్తున్నప్పుడే ఆ సమస్య పరిష్కారం కోసం మనం నిలబడగలుగుతాం రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు చేసుకోవాల్సిన అవసరం ఎప్పుడూ లేదు నేను దయచేసి ఇంకోసారి గతంలో కూడా నేను మాట్లాడాను ఇక్కడ మన సార్ నమోదు కార్యక్రమంలో కూడా మన వీర కళ్యాణ పైన గతంలో ఏ విధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఇబ్బంది పెట్టారని నేను చూశాను అదేవిధంగా మన పార్టీలో ఉన్న నాయకులు ఎంతో మందిని ఇబ్బంది పెట్టి కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో జైలు కూడా పంపించిన సందర్భాలు మీరు ఎవరు కూడా మర్చిపోకండి అవకాశం అనేది దొరికింది ప్రభుత్వంలో మనం ఉన్నాం కష్ట సాధింపు కాదు కానీ ఎవరైతే పోర్పాట్లు చేశారో ఎవరైతే కావాలని మన ఇబ్బంది పెట్టారో ఎవరైతే దౌర్జన్యంగా వ్యవహరించారో వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలే ప్రసక్తే లేదు దానిపై సమయం పట్టినా సరే మనం మాత్రం కలిసి మనం ఈ సందర్భంగా మంచి సంకేతం పంపించాల్సిన అవసరం నూటింగ్ నూరు శాతం ఉంది శాసన మండలిలో గతంలో జరిగిన ఇబ్బందికరమైన పరిస్థితులు మీరు చూశారు రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని మనం చక్కగా నడుపుకోవాలంటే శాసన కూడా మనం మన అభ్యర్థులను గెలిపించుకుని వారి ద్వారా శాసన మండలిలో చేయాల్సిన కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా ముందుకు తీసుకెళ్లాలి సోదరుడు దుర్గేష్ గారు కానీ నేను కానీ మీ అందరూ కూడా ఆలోచించేది ఒకటే పవన్ కళ్యాణ్ గారు రోజు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్ శాఖని ఆయన ఎంత సమర్థవంతంగా నిలబడి ప్రజలకు తీసుకెళ్తారో నేను చూశాను ఎప్పుడు లేని విధంగా ఒకేసారి పదమూడు వేల నాలుగు వందల పల్లె పండుగ అనే తీసుకొచ్చి ఈరోజు పల్లెలో సైడ్ కార్థ మంచి పథకం అందించాలని ఒక ఆలోచన తోటి ప్రభుత్వంలో మనం ముందుకు తీసుకెళ్తున్నాం చంద్రబాబు నాయుడు గారి మనందరం కూడా నిజంగా మనం గర్వపడాలి ఎందుకంటే రాష్ట్రాన్ని పెట్టుబడులు తీసుకురావడానికి ఆయన పడుతున్న కృషి కష్టంలో ఎన్ని సమస్యలున్నా కూడా ప్రతి ఒక్కరిని ఆకర్షించడానికి ఆయన చేస్తున్న ప్రయత్నాన్ని మనందరం కూడా సపోర్ట్ చేయాలి ఈ ఎన్నికల్లో ఇదేదో సామాన్యమైన ఎన్నికలు మనకేం సంబంధం మనకేమీ సంబంధం లేదనే మాట దయచేసి మీరు ఎవరు కూడా ఎందుకంటే గ్రాడ్యుయేట్స్గా మనం ఒక బాధ్యత ఉంది అదేవిధంగా పార్టీ పరంగా కూడా జనసేన పార్టీ కూటమిలో భాగస్వాములు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని మనం గెలిపించాల్సిన అవసరం ఉంది ఆ పరిస్థితి వచ్చినప్పుడు నిలబడి సమయ కింద మనం ఈ పోరాటాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్తామో మీరే ఎంతో ఆదర్శవంతంగా నిలబడ్డారు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో ఉన్న పరిస్థితులు మీరు గమనించుకుని దయచేసి శాసన మండలి ఎన్నికల్లో మన అభ్యర్థి ఆలబ రాజేంద్ర ప్రసాద్ గారి విజయం కోసం మీరందరూ కూడా గ్రామ స్థాయిలో వార్డు స్థాయిలో డివిజన్ స్థాయిలో ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా పనిచేయాల్సిన అవసరం ఉంది ఇంకా మనకి మిగిలింది ఎనిమిది రోజులే ఈ ఎనిమిది రోజులు క్యాంపెయినింగ్ లో భాగంగా దయచేసి మీరు ఎవరినైతే ఐడెంటిఫై చేశారో ముప్పై మంది ఓటర్లకి ఒక లాగా ఏర్పాటు చేసుకుని అక్కడ సమన్వయ ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళతో పాటు మీరు గ్రామ స్థాయిలో వార్డు స్థాయిలో పర్యటించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మనం మన అభ్యర్థులు గెలిపించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది పార్టీ పరంగా కూడా నేను మీకు మాట్లాస్తున్నాను పవన్ కళ్యాణ్ గారి తరఫున ఎవరైతే మన వీర మహిళలు జన సైనికులు మన పార్టీ నాయకులు ఆహిష్లు కృషి చేసి పార్టీ విజయం కోసం కూటమి విజయం కోసం మీకు పనిచేశారో మీరు కొంచెం సా సహనంతో ఓపికతో ఉంటే తప్పకుండా నూటికి నూరు శాతం ఆ వ్యక్తులందరినీ కూడా గుర్తించి వారు కూడా తగిన గౌరవం పదవులు ప్రభుత్వంలో చేయాల్సిన కార్యక్రమాల్లో మిమ్మల్ని భాగస్వామ్యం చేసే విధంగా మేము అందరం కూడా బాధ్యత తీసుకుంటాం ఈరోజు ఒక ఎమ్మెల్యేగా నిలబడ్డాను లేదా మేము మంత్రులు అయిపోయా మాకేమీ కొమ్మలు రాలేదు నిజంగా ఈ రోజుకి కూడా ఒక జన సైనికుడుగా మీతో పాటు ఏ కార్యక్రమం చేసినా కూడా మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ప్రతిష్టని ప్రజల్లో తీసుకెళ్ళడానికి ఆయన ఆశయ ఆయన ఏ విధంగా సమాజంలో మార్పు రావాలని కోరుకున్నారో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది కూటమి అన్నప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉంటాయి నాయకత్వంలో కొన్ని చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నా కూడా మీరందరూ కూడా దయచేసి ఎక్కడ కూడా పొరపాటు చేయబడదు నిలబడండి ప్రతి ఒక్కరు కూడా మనకు బాధ్యత తీసుకుని భారతీయ జనతా పార్టీతో పాటు తెలుగుదేశం పార్టీతో పాటు నాయకత్వాన్ని మనం కలుపుకుని జనసేన పార్టీ విధంగా నిలబడుతుంది పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు క్షేత్ర స్థాయిలో మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తాం అనేది నూటికి నూరు శాతం మనం ఇరవై ఏడో తారీఖున పోలింగ్ రోజు అందరూ కూడా నిలబడాలి ఓట్లు వేయించాలి అది ముఖ్యమైన కార్యక్రమం ఎందుకంటే దాదాపు మూడు లక్షల నలభై తొమ్మిది నలభై వేల ఓట్లు మనకి నమోదైనవి ఈ మూడు లక్షల నలభై తొమ్మిది వేల ఓట్లు ఎన్ని ఓట్లు మనం మన మనందరం కూడా గర్వంగా రేపటి రోజున ముందు తీసుకెళ్ళగలుగుతాం దయచేసి గతంలో త్యాగాన్ని గుర్తుపెట్టుకోండి ఒక బాధ్యతతో కూటమిని మనం విధంగా చేరుకు తీసుకెళ్ళమని మన కూటమి అభ్యర్థి ఆర్బా రాజేంద్ర గారి విషయంలో మీరందరూ కూడా మనస్ఫూర్తిగా కష్టపడి పనిచేయమని మరొకసారి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తరఫున జనసేన పార్టీ తరఫున కోరుకుంటూ తక్కువ సమయంలో మనస్ఫూర్తిగా మీకు నమస్కారం రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా మరొకసారి పండుగ వాతావరణంలో మనం అందరం కలిసి కట్టుగా చక్కటి కార్యక్రమాలు చేసుకుంటూ రాష్ట్రానికి ప్రజలకి అంకిత భావంతో పనిచేద్దామని మరొకసారి మీకు విలునిస్తూ సెలవు తీసుకుంటున్నాను జై జనసేన జై Danke Papa, Herr